మత ప్రాతిపదికన ఇరవై ఆరు మందిని చంపిన పాకిస్తాన్ కు అనుకూలంగా మాట్లాడటం సరికాదని డిప్యూటీ సీఎం PAWAN KALHYAN అన్నారు. అలా మాట్లాడాలనుకుంటే పాకిస్తాన్కే వెళ్లిపోవాలని అన్నారు. మత ప్రాతిపదికన చంపడం సరికాదని అన్నారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని PAHALGAM ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి మంగళగిరి సీకే కన్వెన్షన్ హాల్లో జనసేన పార్టీ తరఫున నివాళుల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా PAWAN KALYAN మాట్లాడుతూ ఉగ్రవాద హింసపై అందరూ ఒకేలా స్పందించాలని అన్నారు. కాశ్మీర్ భారత్లో భాగమని, అలాంటి విషయంపై ఓటు, సీటు కోసం మాట్లాడకూడదని చెప్పారు. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్రావు కుటుంబానికి పార్టీ తరఫున యాభై లక్షల ఆర్థిక సహాయం ప్రకటించారు. ఉగ్ర ఘటనలో జనసేన ఓ కార్యకర్తను కోల్పోయిందని పవన్ ఆవేదన వ్యక్తం చేశారు. సత్యం మాట్లాడాలంటే చాలా ధైర్యం కావాలని చెప్పారు. చనిపోయిన మధుసూదన్రావు ఎవరికి హాని చేశారని, కుటుంబాన్ని తీసుకుని కాశ్మీర్కు వెళ్తే చంపేస్తారని పవన్ అన్నారు. కాశ్మీర్ మనది కాబట్టే అక్కడికి వెళ్లామని, అలానే ఉగ్రవాదులు గుర్తింపు కార్డు అడిగి కాల్చి చంపారని మధు భార్య చెప్పారని పవన్ తెలిపారు. హిందూ హిందువులకు ఒక ఉన్న దేశం ఇదొక్కటేనని పవన్ తెలిపారు. ఇక్కడ కూడా ఉండొద్దంటే ఎక్కడికి పోవాలని అన్నారు. యుద్ధ పరిస్థితులు వచ్చినా సిద్ధంగా ఉండాలని, మత కలహాలు సృష్టించే వారిపై అప్రమత్తంగా ఉండి ఎదుర్కోవాలని PAWAN KALYAN అన్నారు. కాశ్మీర్లో జరిగితే ఈ ప్రకంపనలు మనకూ తగిలాయని, సరి సరిహద్దుల నియంత్రణ వద్ద విధులు చాలా కష్టమని అన్నారు. ఉగ్రవాదులను ఎలాంటి పరిస్థితుల్లో ఉపేక్షించవద్దని వివరించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలి. ఉగ్రవాదుల ఏరి ఏరివేతలో ప్రతి ఒక్కరూ ఎన్డీయేకు మద్దతుగా నిలవాలి. దేశంలో సహనం ఎక్కువైంది. అతి సహనం మంచిది కాదు. కొత్త వ్యూహ వ్యక్తుల కదలికలపై నిఘా ఉండాలి. ఎప్పటికైనా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. తప్పు జరిగినప్పుడు తప్పు అని చెప్పాలి. ముస్లింలపై వివక్ష చూపిస్తే ఎంతమంది ఇక్కడ ఎలా ఉంటారు? శరణార్థులు దేశానికి అదనపు భారం పవన్ కళ్యాణ్ భారం అని Pawan Kalyan deputy C M Pawan Kalyan అన్నారు.